పని చేస్తున్నారు. Yes or no? MTech చేసి ఊళ్ళో ఎలక్ట్రీషియన్ పనికి పోతున్నారు, అవునా కదా? వాళ్ళందరికీ ఒకే ఒక రీజన్ ఏం తెలుసా? ఇంతకు ముందుకు వచ్చినటువంటి లక్షలాది అవకాశాల్ని హే అమ్మ నేను ఎంటెక్ చదివినా ఈ సబల కంపెనీలో పనిచేస్తాను అనుకుంటారు. నేను ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పండి. ఒక అబ్బాయిది ఇంటర్మీడియట్ అయిపోయింది, ఎంసెట్ రాసిండు, ఇంజనీరింగ్ చేసిండు, నాలుగేళ్ళు ఇంజనీరింగ్ అయిపోయింది, పోయి జాబ్ ఎక్కిండు. దేనికోసం? గట్టిగా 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 ఇంకా జర్రను. అదే ఇంటర్మీడియట్ అబ్బాయి ఇంటర్మీడియట్ అయిపోయింది, ఎంసెట్ రాసిండు, డాక్టర్ చదివిండు, నాలుగేళ్ళు ఆరేళ్ళు అయిపోయింది, సర్జరీ కూడా అయిపోయింది, మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేసిండు, కూర్చొని ట్రీట్మెంట్ చేసిండు. దేనికోసం? దేనికోసం? ఇంకొక అబ్బాయి ఇంటర్మీడియట్ కానీ చదువు ఆపేసి సెంటరింగ్ పని పోతుంది. దేనికోసం? గీత పీకులాట ఎందుకు మరి దాని గురించి? నేను డాక్టర్ అవడం తప్పట్లేదు, ఇంజనీరింగ్ అవడం తప్పట్లేదు. డబ్బే నీకు కావాలని నువ్వు ఎట్లా తిరిగినా, డాక్టర్ అయినా డబ్బుకే, లాయర్ అయినా డబ్బుకే, ఎవరు ఏ పని చేసినా అంతిమంగా డబ్బు గురించే. డబ్బు గురించి ఇన్ని బాధలు పడేటోళ్ళు ఇక డబ్బు నిజాయితీ వస్తుంది, ఒక్క సంవత్సరం కష్టపడరు ఆయన అంటే వస్తలేరు సార్, ఇంటలేరు నా మాట, ఓ ఇంటలేరు. నువ్వు నరేంద్ర మోడీ అని మంగళారతి బట్టి నీకు ఆధార్ కార్డు ఇస్తారా సార్? అట్లా ఇస్తారా? నువ్వు నువ్వు రాంగ్ రమ్మనగానే ఏడికి రారు సార్, తాగుతాం తింటాం తప్ప ఏడికి రారు. ఎస్ are no? నువ్వు జర్ర ఫోన్ దగ్గర పెట్టి సీసాలు ఇట్టిటాను, రెండు బీర్ సీసాలు తాగేసి ఇట్టిటాను, ఒక్కని రారా అంటే నలుగురు వేసుకొస్తాడు. అలా నేను కూడా ఉన్నా సార్, నేను సుఖపూసను ఏం కాదు, నేను కూడా ఉన్నా అలా. ఎందుకు అక్కడ అది ఉన్నామంటే మనకు అదే నేర్పించి చిన్నప్పటి నుంచి, ఎవరు తలుచుకున్నా ధనవంతులు అవ్వచ్చు అని చెప్పలే మా తాత. ధనవంతులు అవ్వాలంటే కొంతమంది అవుతారా, అందరు కాదు, అదృష్టం ఉండాలి, లోటా పీస్ ఉండాలని అప్పుడు మాటలు చెప్పేసి. అదృష్టం లేదు, తొక్కలేదు, గెలవాలనేటటువంటి కసి ఉండి నిజాయితీ ఉన్న ఒక ప్లాట్ఫామ్ దొరికితే చాలు. ఏం దొరకాలి? ప్లాట్ఫామ్ దొరకాలి. చిరంజీవి ధనవంతులు అవ్వడానికి ఆయనకు ప్లాట్ఫామ్ దొరికింది, నరేంద్ర మోడీ ధనవంతులు అయితే ఆయనకు ప్లాట్ఫామ్ దొరికింది, గంగవ్వ బాగా డబ్బులు సంపాదిస్తానికి ఆమెకు ప్లాట్ఫామ్ దొరికింది, బస్ కండక్టర్ సూపర్ స్టార్ అయితే ఆయనకు ప్లాట్ఫామ్ దొరికింది, నీకు నాకు ప్లాట్ఫామ్ దొరికింది. Yes or no? Platform దొరికినాక పడుకున్న వాళ్ళు సక్సెస్ అవుతారా, పని చేసిన వాళ్ళు సక్సెస్ అవుతారా? వెస్టీలో జాయిన్ అయిన వాళ్ళు అందరూ లక్షలు రాలే, ప్రాణం పెట్టి పోరాడిన వాళ్ళకి డబ్బులు వచ్చింది. చాలా మంది ఇలా జాయిన్ అయినాక సార్ సోమవారం ఎలాగ నరుకుతాయి, సంక్రాంతి దాకా బిజీగా ఉన్నా కనుమ పండుగ తెల్లారు మొత్తం శ్రీశైలం మొత్తం నాదే. భోగినాడు పోతే సంక్రాంతి వెళ్ళగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, భోగినాడు వీక్తే ఏం చేయాలన్నా రే ఏమంటారు కదా, కల్ కరేసు ఆజ్కర్ ఆజ్ కరేసు అబ్బర్. రేపు చేసేది ఇవాళ చేయాల్సింది అదే రూల్. మనము ఏ ఇప్పుడే ఆధార్ కార్డు ఇచ్చిండు, రెండు రోజులు ఆగు అయిపోయా, రెండు రోజులు ఆగితే నువ్వు చేతిలో మట్టి పట్టుకొని రెడీగా ఉంటారు నీ దోస్తులు, కట్టం నోటి నిండా కొడతారు. ఫేక్ అంటాడు. ఏంటది ఫేక్? ఎందుకు ఫేక్ రా తెలియదు, ఫేక్ ఎత్తేస్తారు ఈ కంపెనీ. ఎందుకు ఎత్తేస్తారా? వాళ్ళ అందరిని ఎత్తేసి నేను కూడా ఎత్తేస్తారు అంతే. ఎట్లా ఎత్తేస్తారా తెలియదు, ఎత్తేస్తారు అంతే. ఆయన బాధ ఎత్తేస్తారు కాదు, ఎత్తేయాలి. నేను నా ఫ్రెండ్స్కి పోయి ఏమైంది అట్లా చూస్తుంది, నువ్వు వెళ్ళిపోతావు, ఏం బాగోదు. నేను నా ఫ్రెండ్స్ పోయి ఇంటికాడ కూర్చొని ప్లాన్ చెప్తే వాడు ఫేకు, ఇదంతా మోసపోతాడు, ఆగమవుతావు అని నాకు చెప్పాను. మొన్న వచ్చిండు మళ్ళీ వాడు బిజినెస్, నాకు మూడు లక్షల అరవై వేలు వచ్చినోడు వచ్చి జాయిన్ అయ్యి ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటుండు. ఆడు ఏమంటుండు తెలుసా, నువ్వు అప్పుడే నాకు జర గట్టిగా చెప్పేది ఉండరా అంటున్నాడు. నేను చెప్పినప్పుడు నువ్వు ఫేక్ అంటే కదా. అవును నేను అంటా, నాకు తెలియక. మరి నీ మాట విని నేను కూడా మానేస్తారా, నా నోట్లో మనవాడేది కదా. నేను జనాలు ఎట్టున్నారు అంటే, నేను గెలిస్తేనేమో నాకు తెలుసు మేడం నువ్వు గెలుస్తావని నాకు తెలుసు, నాయలే అనుకున్నాను, నువ్వు ఓడిపోతేనేమో చెప్పినా విన్నావా విన్నావా నాకు తెలుసు అవన్నీ ఫేక్, నేను ఎన్ని చూడలే. ఇగో ఎవ్వనికి ఎవ్వనికి ఆయన కుటుంబం దాస్తాను కూడా నాలెడ్జ్ లేదు. నువ్వు మీరు రాసి పెట్టుకో. మన కుటుంబాన్ని మనం సక్రమంగా నిలబెట్టుకోవడానికే మనకు తెలియలేదు, కానీ ప్రపంచం మొత్తాన్ని సలహాలు ఇస్తాం లైన్లో నిలబెట్టు. నువ్వు అడుగు పోయి సలహాలు అడుగు. నేను చిన్న విషయం చెప్తా. నేను మొన్న మన రామన్న చెప్పింది, జలదుర్గం రామని చెప్పి మోటివేషనల్ స్పీకర్, ఆయన మాట ఏం చెప్పిందంటే, ఒక పెయింటర్ ఉన్నాడంట. ఎవరు? పెయింటర్. ఒక పెయింటర్ ఉండి పెద్ద పెయింటింగ్, సూపర్ పెయింటింగ్, ఒక నెల రెండు నెలలు కష్టపడి పెయింటింగ్ వేసి నాలుగు రోడ్లు కలిసే మధ్యలో పెట్టిందంట పెయింటింగ్. పెట్టా కింద ఏం రాసిందంట అంటే, ఈ పెయింటింగ్ లో ఎక్కడైనా తప్పులుంటే గుర్తించండి అని రాసిందంట. రౌండ్ అప్ చేయండి. తెల్లారిదాకా చూస్తే అన్ని రౌండ్ అప్లే ఉన్నాయి, అన్ని తప్పులే. పోయిందంట రెండు మూడు నెలలు పెయింటింగ్ గింటింగ్ అని పనిచేసి జనాలకి ఇంత రోగం పుట్టింది, మొత్తం నా పెయింటింగే తప్పని చెప్పారు. మూడు నాలుగు నెలలు కష్టపడితే ఇంత కష్టం, ఇంత అవమానించారు నన్ను, నా పెయింటింగ్ ఆగమైంది అని చెప్పి ఇంటికి పోయి బాగా బాధపడ్డాడు. వాళ్ళ అమ్మ వచ్చి ఏమైంది బిడ్డ అంటే, గిటికి అయింది మమ్మీ అంటే, నువ్వేం టెన్షన్ పడకరా, ఈసారి మళ్ళీ ఇంకో ప్రయోగం చేద్దామని చెప్పి మళ్ళీ పెయింటింగ్ ఏమని చెప్పి మళ్ళీ నెల టైం తీసుకొని సూపర్ పెయింటింగ్ వేసిందంట. ఈసారి కింద ఏం రాసింది తెలుసా, పైన ఉన్న తప్పుల్ని గుర్తించి వాటిని సరిచేయండి అని రాసిరట. తెల్లారినాక చూస్తే ఎట్లున్న పెయింటింగ్ ఎట్లుంది, ఎవరు సరిచేయదు. పీకుడు వాళ్ళకి ఎవరికి తప్పులు గుర్తించుడు ఎరక, సరిదిద్దుడు తెలియదు. ఎదుటోని తప్పులే, నీది ఏదో ఒకరు ఉంది ఇట్లా అన్న, నీది ఇడికెళ్ళి ఇట్లా స్టైల్ ఉంటే ఖతర్నాక్ ఉంటుంది, నీకెందుకు లేదు మరి. ఆడు బుల్లెట్ కొంటే ఎంత కాస్ట్ పెట్టుకోవాలో వీడు సలహా ఇస్తాడు, వీడిని సైకిలే కట్టుంటుంది. ఏ కారు కొనాలో కూడా ఫోన్ చేసి చెప్తాడు, పలానా కారు తీసుకో బాగుంటుంది, వీటికి బయట పెట్రోలే ఉండదు. జరుగుతుందా లేదు సార్ ఇది? నేను ఎగ్జామ్షన్ ఏం కాదు, నేను కూడా అదే బ్యాచ్. నువ్వు దాని మీద ఫోకస్ చేసిన రోజులు మన కుటుంబం మారదు అని చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుండు, చంద్రబాబు నాయుడు వస్తే బాగుండు, మోడీ అయితే బాగుండు, కేసీఆర్ అయితే బాగుండు, దేవుడే డైరెక్ట్గా వచ్చినా నీ ఇల్లు మారదు. రాజకీయ నాయకుడు మారితే దేవాలయాలు మారుతాయి, లైట్లు మారుతాయి, రోడ్లు మారుతాయి, పథకాలు మారుతాయి. నీ ఇంట్లో మసిగుడ్డ కూడా మారదు. ఎస్ఆర్ నో. నీ ఇల్లు మారాలన్నా, నీ భవిష్యత్తు మారాలన్నా నువ్వు మారాలి, నువ్వు చేసే పని మారాలి. ఎస్ఆర్ నో. ఎన్టీ రామారావు కంటే ముందు వాళ్ళ ఇంట్లో ధనవంతులు లేరు, ఆయన తర్వాత పేదోళ్ళు. ఒక్కడు డిసైడ్ అయితే కుటుంబం మొత్తం చరిత్ర మారిపోయింది. మెగాస్టార్ చిరంజీవి కంటే ముందు వాళ్ళ ఇంట్లో ధనవంతులు లేరు, చిరంజీవి తర్వాత పేదోళ్ళు. ఇప్పుడు నాకంటే ముందు మా ఇంట్లో ధనవంతులు లేరు. నేను ఇప్పుడు వెస్టీజ్ ద్వారా కోటి ముప్పై నాలుగు లక్షలు తీసుకున్నా, నా తర్వాత నా కుటుంబంలో పేదోడు రాడు, నేను రాను.
వాళ్ళందరికీ దొరికింది ఆ అవకాశం, నాకు దొరికింది ఈ అవకాశం. కానీ మా ముగ్గురులో కామన్ పాయింట్ ఏంటంటే దొరికిన అవకాశాన్ని లొట్టపీస్ లొల్లాయి కబురు చేసుకుంటే టైం పాస్ చేసుకోకుండా సద్వినియోగం చేసుకున్నారు. చాలా మంది అనుకుంటారు ఇవాళ ఎక్కడ టైం పాస్ అయితే లేదు. నిజం చెప్తాను, టైం పాస్ చేసేంత ఇచ్చిందా దేవుడు నీకు? ఒక రోజు పోయిందంటే అర్థమైంది, సావుకో రోజు దగ్గర అయినట్టే కదా. ఎస్ are no? నిన్నైతే ఎంత బోరు కొట్టింది నాకు, అంత బోరు కొడతట్టు ఏంద్రా ఇది లోకం. బోరు కొట్టేంత టైం చేస్తారు ఇప్పుడు. బతికేదే అరవై, అలా కూడా కాలం మంచుకుంటే మధ్యలో అంటే ఇలా పొద్దుగా పుట్టుకు అనొచ్చు. ఎస్ are no? అందుకే మా ఆయన అంటాడు, అయ్యే జాగిరి కాదురా భూమి, ఇట్లా వచ్చి పుట్టుకుని వెళ్ళిపోవద్దు బిడ్డ, ఏమన్నా చెయ్యాలి. బొందకాడికి మోసుకపోయేటప్పుడు నీ బరువు చూసి జనాలు తిట్టుకోదురా, గింతలా పాడైన రోడ్డు మోస్తారని చెప్పి వైకుంఠ వాహనం ఎత్తేద్రా. బొందకాడికి పోయినాక ఒక వంద చేతులు పోటీ పడాలి, నేను మోస్తా నేను మోస్తాను అట్లా బతకాలంటాడు. అట్లా బతకాలంటే ఏమన్నా చేయాలి, అట్లా బతకాలంటే ఏమన్నా చేయాలి కదా సార్. నువ్వు నేను అనుకున్నప్పుడే మంచి పాట పాడతాను సింగర్లం కాదు, నువ్వు నేను అనుకున్నప్పుడే సిక్స్లు కొడతాను ఆయన పేరేం పేరు వైభవ్ సూర్యవంశీ కాదు. ఎస్ఆర్ నో? సచిన్ టెండూల్కర్ లెక్క మనకు సినిమా లేదు, కేసీఆర్ లెక్క రాజకీయ నాయకుడు కాలేము, ఈ లోపల ఏదైనా ఉర్రేమో కానీ నా గురించి చెప్తాను. ఇవన్నీ లేనప్పుడు ఇట్లాంటి అవకాశం దొరికినప్పుడు అందరికీ ఉంది కదా ఇక్కడ ఛాన్సు. ఏ రంగంలో పనికిరానోడు కూడా ఇలా పనిచేయచ్చు. ఏ రంగం అందరు రిజెక్ట్ చేసినా కూడా ఇది నీకు సక్సెస్. ఎందుకంటే సబ్బు రుద్దుకోవాలి, రుద్దుకోమని చెప్పాలి. ఎస్ఆర్ నో? బిచ్చపోళ్ళను కూడా బిజినెస్లో కోటీశ్వరం చేయొచ్చు. ఏం సార్ బిచ్చపోళ్ళు ఎట్లా చేస్తారంటే, నువ్వు ఒక్క మాట చెప్పు నాకు, దోస్తులు నీకెక్కువ బిచ్చపోళ్ళకి ఎక్కువ? నెట్వర్కే కదా, ఎవరి సబ్బు ఆడ రుద్దుకుంటే ఆ నెట్వర్కే బలంగా ఉంటుంది. ఎస్ఆర్ నో? ఇప్పుడు చెప్పండి, బిజినెస్ నిజాయితీ ఉందా లేదు? ఉందా లేదు? బిజినెస్ నిజాయితీ ఉంటే సరిపోద్దా? మనకు కూడా అంతే నిజాయితీ ఉండి పని చేయాలి. పొలం సారవంతంగా ఉంది, నీళ్లు కూడా బాగున్నాయి, వరం మీద కూర్చొని పాట పాడితే పంట వంతదా, దిగి దున్నాలా? ఇది కూడా అంతే. బిజినెస్ బాగుందని నాకు అర్థమైంది. ఇంటికి పోయి ఆరు నెలలు పార్ట్ టైం పనిచేశాను. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ దాకా వెస్టేజ్, ఈవినింగ్ నైన్ తర్వాత వెస్టేజ్, నైన్ టు నైన్ నా జాబ్. జాబ్లో యాభై వేలు వస్తున్నాయి. పదమూడు వేలు వచ్చి ఆరు నెలల వరకు నేను చేసిన ఒకే ఒక పెద్ద పని ఏంటంటే, my mentor MSR గారి మీటింగ్లు విడవకుండా అటెండ్ అవ్వడం. ఒక్క రోజు కూడా ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ నేను జాబ్ అన్న లీవ్ పెట్టే తప్ప మీటింగ్ మీటింగ్ మిస్ కాదు. అట్లా మీటింగ్కి వెళ్ళడం వల్ల సార్ చెప్పిన కొన్ని విషయాలు ఏంటంటే, బిజినెస్ బాగుంది కానీ మనం దాని తగ్గట్టు మారాలి. మనం దాని తగ్గట్టు మారితే మాత్రమే బిజినెస్ సక్సెస్ అవుతుంది తప్ప మన స్టైల్లో మనం వర్క్ చేస్తే బిజినెస్లో కాము అని చెప్తే, నేను సార్ చెప్పినట్టు కొంచెం కొన్ని నా దగ్గర ఏదో లోపాలు ఉన్నాయి అందుకే ఈ సార్ నేను ప్లాన్ చెప్పిన రాలేదు. ఎందుకు రాలేదంటే నేను ఏదో ఈయనకు అర్థమవుతాడు చెప్పలేకపోయినా అనుకునే తప్ప ఈయన మంచోడు కాదు అనుకోలేదు. అది నాకు సార్ వల్ల అర్థమైంది బాగా. సో నన్ను మార్చుకోవడం మొదలుపెట్టినాక పదమూడు వేలు వచ్చినాయి. ఎన్ని? పదమూడు వేలు వచ్చినప్పుడు జూలై Two thousand twenty one July thirty first రెండు వేల ఇరవై ఒకటి రోజున నేను జాబ్ అదేమంటారు మన నోటీస్ పీరియడ్ ఇచ్చిన. జూలై ఫస్ట్కే జూలై థర్టీ ఫస్ట్కి రిలీవ్ ఇచ్చారు నాకు. ఆగస్ట్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫుల్ టైం చేయడం మొదలుపెట్టిన. పదమూడు వేలు అప్పుడు స్టార్ట్ చేస్తే పదమూడు ఇరవై ఆరు అయింది, ఇరవై తొమ్మిది, నలభై మూడు, నలభై ఏడు, అరవై ఆరు, ఎనభై ఎనిమిది, తొంభై వేలు, తొంభై ఏడు వేలు, లక్ష నాలుగు వేలు, లక్ష ముప్పై రెండు, లక్ష యాభై ఐదు, లక్ష అరవై ఆరు, రెండు పదిహేను, రెండు ఇరవై ఐదు, రెండు రెండు డెబ్బై ఎనిమిది, మూడు ముప్పై ఒకటి, నాలుగు మూడు అరవై, నాలుగు ఇరవై, నాలుగు యాభై రెండు, ఐదు ఇరవై ఆరు, ఆరు ఇరవై తొమ్మిది, ఆరు నలభై మూడు, ఆరు యాభై ఆరు, ఐదు డెబ్బై ఏడు, నాలుగు తొంభై ఐదు, ఆరు అరవై, ఆరు లక్షల నాలుగు వేలు. లాస్ట్ మంత్ నా చిట్టు ఏడు లక్షల పదిహేడు వేల రూపాయలు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను చెప్పినంత ఈజీగా డబ్బులు వచ్చుంటాయా? వచ్చుంటాయా? అస్సలా రెండు సెకండ్లు చెప్పినా కానీ రెండు సెకండ్లు రాలే డబ్బులు. చాలా చాలా నేను అదే చెప్తున్నా సార్ మీకు, ఈ బిజినెస్లో ఏడు లక్షల రూపాయలు వచ్చినాయి, అంగే సక్కలేదు, ఇంక ఏడు లక్షలు వచ్చాయని చెప్పి ఉరుకొచ్చారు. చాలా అకుంఠిత దీక్ష కావాలి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా జనాలు నిలబడంగానే ఓటేసి గెలిపించలేదు. ఐదు సంవత్సరాలు చెక్ చేసారు, ఈయన ఉంటాడా ఊసిపోతాడా అని. అన్నలేక ఈయన కూడా పార్టీ పనిచేస్తున్నాడని భయపడి ఓసారి ఓడగొట్టి ఐదేళ్ళు అటువైపు నిలబెట్టి డైరెక్ట్గా డిప్యూటీ సీఎం కాడ కూర్చోబెట్టారు జనాలు. అగో అంత ఖతర్నాక్ ఉంటుంది గెలుపు అనేది, అంత ఈజీగా. మొదటిసారే గెలిచి ఉంటే పవన్ కళ్యాణ్కి ఇంత ఫాలోయింగ్ వచ్చేది కాదు political. Yes or no? Second time ఒకసారి వెనకకు పోయి మళ్ళీ డబల్ స్పీడ్ తోటి వచ్చింది కాబట్టి డైరెక్ట్ గా డిప్యూటీ సీఎం అవటమే కాదు, ప్రధానమంత్రి పీఠంలో ఎవరు కూర్చోవాలో కూడా డిసైడ్ చేసే కింగ్ మేకర్ పొజిషన్ ఇచ్చారు జనాలు. అవి అట్లా ఉంటుంది జనాల దగ్గర రిజల్ట్ రావడానికి. బట్ కాబట్టి బీ పేషెంట్, కొంచెం ఓపికతో నిలబడండి. ప్లాన్ చెప్పేటప్పుడు ఎందుకు వస్తలేవు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకైతే ధమాకే లేదు, ఎందుకు ఇదంతా ప్లాన్ చెప్పు, వస్తే మంచిది, రాకుంటే ఇంకా మంచిది. ఎందుకని చెప్పినా నీ దగ్గర కొంచెం పెరుగుతుంది, ఇంకా చెయ్యాలి ఏదో ఒకటి. నాకు ఈ మేడం ప్లాన్ చెప్తే రాలే అనుకో, బిడ్డ నువ్వు రాలే కదా, నేను కార్ వేసుకొని నీ ముందరకు వస్తాను, కార్ వచ్చినాక అనుకునేది మనసులో. నేను ఆమెతో అనేది కాదు, ఆమె రాలేదంటే నేను చెప్పిన thank you madam అని చెప్పి వెళ్ళిపోయి, నేను కార్ వేసుకొని రేపు పొద్దుగా నీ ముందరికి అనుకొని వెళ్ళిపోయేది. అప్పుడు నా మనసు హ్యాపీ ఉండి ఇంకో ప్లాన్ మంచిగా చెప్పేది. ఒకవేళ ఈమె ఏం ప్లాన్ తెచ్చినావు సార్, సఫలమ్మ బిజినెస్ నేను చేయనే చేయను అనుకో, ఆ మేడం ఎట్లా అని చెప్పి సార్ ఓ బిజినెస్ ఉంది చేసావా, సెకండ్ మీటింగ్ అట్లా ఉంటుంది, అంత డల్గా ఉంటుంది. నేను ఏ మీటింగ్ డల్గా చేయలేదు ఇప్పటిదాకా. ఇదే ఫస్ట్ మీటింగ్, ఈయనే ఫస్ట్ నాకు కలిసిన ఆయన అనుకోని చేయటం వల్ల ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు బిజినెస్లో నిలబడి ఒక నలభై ఐదు లీడర్స్ వచ్చారు. ఆ నలభై ఐదు వంద మంది, వెయ్యి మంది, రెండు వేల మంది, ఇప్పుడు నా టీం మొత్తంలో పదివేల మంది లీడర్స్ ఉన్నారు. అందులో లక్ష పైన తీసుకునే వాళ్ళు పదహారు మంది. ఎంతమంది? పదహారు మంది లక్ష పైన తీసుకున్న ఒక ఐదు వందల పైన జనాలు పదివేల పైన తీసుకుంటున్నారు. ఐదు వే ఐదు వందల కంటే ఎక్కువ మంది పదివేల పైన తీసుకుంటారు. ఇప్పుడు చెప్పండి, ఐదు వందల మందికి పదివేల పైన జీతాలు ఇస్తున్నట్టు కదా. కంపెనీ పెట్టినా నేను, పెట్టుబడి ఏమైనా పెట్టినా, ప్రొడక్ట్ ఏమైనా స్టార్ట్ చేసినా, ఆఫీస్ ఏమైనా పెట్టినా, ఫోన్ ఏమైనా ముంచినా, అబద్ధం ఏమైనా ఆడినా, ప్రొడక్ట్ వేరే వాళ్ళు తయారు చేసి, ప్లాను వేరే వాళ్ళు తయారు చేసి, మీటింగు మా ఎంఎస్ఆర్ గారు పెట్టి, నేను పోయి అటెండ్ అయినా మా వాళ్ళని తీసుకుని కూర్చోబెట్టినా, వాళ్ళు పోకుండా అటెండ్ నిలబడ్డా. కానీ బాగుందా లేదా బిజినెస్? పోనీ కొత్తగా ఏమైనా ప్రోడక్ట్ కొంటారా సార్? మా ఇంట్లో కావాల్సినవి కొంటారా? కావాల్సిన ప్రోడక్ట్ కూడా కొనుక్కొని కూడా బిజినెస్ చేయొచ్చు అంటే ఇంతకంటే అద్భుతమైన బిజినెస్ ఏమైనా ఉందా భూమి మీద? ఆరోగ్యం ఉందా బిజినెస్లో? ఉందా లేదా? ఆదాయం, మంచి పేరు. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీరు అందరూ వింటున్నారు సార్ సార్ అనుకుంటా. నేను డిగ్రీ డిస్కంటిన్యూడ్ ఫెలో. డిస్కంటిన్యూడ్ అంటే సగంలో ఆపేసింది అని అర్థం. ఇంగ్లీష్లో చెప్తే స్టైల్ ఉంటుందని చెప్పి ఆపినాం సగంలో, ఓకేనా? పాస్ అయిన వాళ్ళం కాదు మనం. వాళ్ళకు కూడా రెస్పెక్ట్ వచ్చిందంటే పవర్ ఆఫ్ బిజినెస్ యొక్క పవర్. ఎవరు వచ్చినా అందరికీ equal platform, right? Kedar sir ఏం చేస్తానని చెప్పి దీనికన్నా ముందు ఆటో పట్టుకొని వాటర్ can నింపుకొని ఇల్లు తిరిగి వాటర్ can పోస్తాను. ఆ వాటర్ can పరిచయాలతోటి ఎల్ఐసి కట్టిస్తారు. ఇప్పుడు సార్కి అలా మేడం వచ్చేసి ఇంట్లో పిండి గిరిని కారం మిల్లు చేస్తుంది, నడిపిస్తుంది. వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు వెస్టీజ్ మేడం ఒక దిక్కు సార్ ఒక దిక్కు వస్తారు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఎయిటీన్ ల్యాక్స్ వర్త్ కారు. ఇప్పుడు మేము ఇద్దరం అదే కార్లో వచ్చినాం. ఇప్పుడు చెప్పండి, నాకు డబ్బు రావడం గొప్ప విషయమా? నాతో పాటు నా మాట విని నన్ను నమ్మి వచ్చినటువంటి ఆయనకు రావడం గొప్ప విషయం? నేను మీకు ఆ పాయింట్ చెప్పాలనుకున్నాను. ఈ బిజినెస్ లా మనం నమ్మి వస్తారు చూసినావా, వాళ్ళకు మన ద్వారా డబ్బు రావడం అనేది ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. అది చెప్పి అర్థం కాదు, మీరు అనుభవిస్తేనే తెలుస్తుంది. ఇంకో విషయం చెప్పనా, పదహారు మందికి డబ్బు వచ్చినాక నాకు డబ్బు రాలే, పదహారు మందికి నాకు వచ్చినాక రాలే, పదహారు మందికి లక్ష పైన వచ్చేలా చేస్తేనే నాకు ఏడు లక్షలు వచ్చింది. వేరే బిజినెస్ ఎట్లుంటుందంటే ఓ నలుగురు ముంచితే మనం బాగుపడతాం. ఇలా ముంచాలని ఆలోచన వచ్చినా నీ సంచికి తోటి పడుతుంది. వాళ్ళకి డబ్బు వచ్చేలా చేస్తేనే నాకు డబ్బు వస్తుంది. Yes or no? ఒక డాక్టర్ రోజు దేవునికి ఏం దండం పెట్టాలి? పేషెంట్లు రావాలి. లాయర్ ఏం దండం పెట్టాలి? మంచిగా చెడ ఇద్దరు కోరుకునేది. డాక్టర్లు మంచోళ్ళే, లాయర్లు మంచోళ్ళే, కానీ కోరుకోవాల్సింది చెడే. లేకపోతే నేను ఎప్పుడో కుట్టేసుకొని కూర్చోవాలి. ఒక వెస్టీజియన్ ఏం కోరుకోవాలి, నేను ఏం కోరుకోవాలి? ఇప్పుడు దేవుడా, ఇవాళ సున్నిపెంట మీటింగ్కి వచ్చిన వాళ్ళు అందరూ వెస్టీజ్లో జాయిన్ అవ్వాలి, వాళ్ళందరూ ప్రోడక్ట్ వాడుకోవాలి, అందరికీ ఆరోగ్యం రావాలి, అందరికీ డబ్బులు రావాలి, అందరికీ కారు రావాలి. ఎందుకంటే వాళ్ళకి వస్తేనే నాకు వస్తాయి. బాగుందా? ఇప్పుడు నేను పరమ దుర్మార్గునైనా మీ అందరికి మంచి జరగాలని కోరుకోవాలి. ఎందుకంటే మీకు మంచి జరిగితేనే నాకు జరుగుతుంది. Yes or no? ఇంతకంటే మంచి బిజినెస్ ఏడుంది భూమి మీద? నేను టీచర్ని అయిదాం అనుకున్నా, మన ముఖాన్ని టీచర్ కాను కాబట్టి ఇప్పుడు నేను మీకు చెప్తే ఇంటర్ అంటే టీచర్ డ్యూటీ అయినట్టే. Yes or no? Doctor అయిదాం అనుకున్నా కానీ మన డాక్టర్ చదువుతాం పైసలు లేవు, చదవలే. ఇప్పుడు సప్లిమెంట్ ఇస్తున్నాం కొంతమంది డిసీజెస్కి, డాక్టర్ డ్యూటీ చేసినట్టు లేదు. Yes or no? Lawyer అయిదాం అనుకున్నా, ఇప్పుడు వెస్టీలా భార్యాభర్తలు ఇద్దరు ఎక్కువ దేని దేని గురించి కొట్లాడుకుంటారు? పైసలే కదా. ఇప్పుడు కేదార్ సార్కు శారదా మేడంకి ఇద్దరు గొడవ అవుతుంది అనుకో, ఇద్దరు కలిపి లక్ష ఎనభై తొమ్మిది వేలు ఇప్పించి కారు ఇప్పించిన గొడవ అయిందా? బంద్ అయిందా గొడవ? లాయర్ డ్యూటీ అయిపోయినట్టేనా? లాయర్ అయినట్టేనా? Yes or no? ఇప్పుడు నేను సెలబ్రిటీ అయిదాం అనుకున్నా, మన మూతల ముఖానికి సెలబ్రిటీ ఎవడిస్తాడు? ఇప్పుడు ఈ బిజినెస్లో నా నా తోటి ఫోటోలు దిగుతున్నాడు, సెల్ఫీలు దిగుతున్నాడు, సెలబ్రిటీ సెలబ్రిటీ కూడా అయినట్టు లేదు, అయినట్టు లేదు. మల్టీ ఏమంటారు దాన్ని, మల్టీ కాదు, మల్టీ స్పెషాలిటీ. ఏం కావాలనుకుంటే అది కావచ్చు సార్. నువ్వు అన్ని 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 అవకాశాలు ఉన్నాయి బిజినెస్. దరిద్రం ఏంటంటే దీన్ని అర్థం చేసుకోవడానికి టైం పెట్టి పాడేసి ఇక్కడ ఇంటర్వ్యూలోకి పోయి ఆధార్ కార్డు ఈ నా కింద జాయిన్ కాను వస్తూనే ఉంటాయి నీకు. ఇక్కడ ఇది ఆధార్ కార్డు వసూలు చేసే దందా కాదు సార్. వెయ్యి మందిని జాయిన్ చేయడం కంటే ఒకరికి అర్థమయ్యేలా చెప్పడం ఇంపార్టెంట్. ఎస్ are no? ఆ ఒక్కడే వెయ్యి మందిని పట్టు, ఒక్కరి మీదనే టైం పెట్టాలా? నేను కేదార్ సార్ మీదనే టైం పెట్టిన ఆరు నెలలు, సర్వశ్రీ మేడం మీదనే టైం పెట్టిన ఎనిమిది నెలలు, ఇంకో సార్ మీదనే టైం పెట్టిన ఆరు నెలలు, ఇందాక వచ్చింది అరుణస్ మేడం, అరుణస్ మేడం వాళ్ళ అన్న ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీదనే టైం పెట్టిన ఆరు నెలలు. ఆ పర్సన్ ఈ బిజినెస్ గురించి పూర్తిగా అర్థం చేసుకున్నాక ఇష్టపెట్టాను. ఎందుకంటే ఆయన ఒక్కరికి అర్థమైతే అది నా లెక్క అవుతుంది, కథం ఇక అంతా నాకు పని లేదు, చూసుకో. ఎస్ are no? మా వాళ్ళు ఏం చేస్తారంటే ముందు జనం మీద మన మంద మీద తోడలు పడ్డట్టు పడి అందరితో తలా ఇంత కొనిస్తారు, ఇక ఫోన్ లేదు తప్పలేదు కదా. ఈ బిజినెస్ ప్రొడక్ట్ అమ్మే బిజినెస్ కాదు, లీడర్లను తయారు చేసే బిజినెస్. ఎంతమంది లీడర్లు అయితే అంత స్టేబుల్ బిజినెస్ నిలబడుతుంది. ఇప్పుడు నేను ఉన్నా, రేపు ఉంటానని గ్యారెంటీ లేదు. ఒకవేళ నేను లేకపోయినా నా భార్య బతుకున్న రోజులు నెలకు ఆరు నుంచి ఏడు లక్షలు వస్తాయి. ఎందుకు వస్తాయి?
సెక్యూరిటీ.
నా పదహారు మంది నా కోసం పనిచేస్తారా బంద్ చేస్తారా? నిజం చెప్పండి, నా కోసం చేస్తారా ఎవరి కోసం వాళ్ళు చేసుకుంటారా? ఎవరి కోసం వాళ్ళు చేసుకుంటారు? పదహారు మంది తయారైందాక నేను పనిచేసిన ఈ పనికి ప్రతిఫలమే నేను లేకుండా నా భార్య డబ్బులు అవుతాయి. అర్థమైందా? ఒకవేళ నా భార్య కూడా లేదనుకో, ఆమె కూడా నా మీద ప్రేమ ఎక్కువ ఏడ్చుకుంటూ వచ్చింది అనుకో, నాయంబడి మా వాడు ఏడికి పోయిండు అని, నా కొడుకు నా బిడ్డ బతుకున్న రోజులు వస్తాయి. ఇంకేం కావాలి సార్ మీకు? గవర్నమెంట్ జాబ్ ఉందా ఇట్లా? ప్రైవేట్ జాబ్ ఉందా? అందుకే గవర్నమెంట్ టీచర్ అనిత మేడం, అమ్మాయి హైయెస్ట్ ఇన్కమ్ ఎంత తల్లి?
Fifty nine thousand
యాభై తొమ్మిది వేలు. గవర్నమెంట్ టీచర్ ఎన్ని రోజులు?
పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాలు. ఎంత శాలరీ?
ఎనభై వేలు.
ఎనభై వేలు. పదమూడు సంవత్సరాలు ఎనభై వేలు. వెస్టీజ్కి వచ్చే ఎన్ని రోజులు?
Two years part time.
రెండు సంవత్సరాలు పార్ట్ టైం గవర్నమెంట్ టీచర్ టీచరే మళ్ళా ఆ ఎనభై ఎనభై ఇక్కడ యాభై తొమ్మిది యాభై తొమ్మిది. పవరా మీరు ఒక్కసారి నా వైపు నుంచి మిమ్మల్ని ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, సరే ఇల్లు తిరిగి వాటర్ can పోసుకుంటానే ఆడికాడికి జీవితం సంచడానికి పోయినాడు వచ్చిన రకంగా అనుకో, ఎనభై వేలు గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నా కూడా ఎందుకు వచ్చి ఉంటుంది?
Vestige.
వచ్చి కష్టపడితేనే యాభై తొమ్మిది వచ్చింటే ఉత్తగా రాగానే వచ్చి ఉంటాయి. జాబ్ కొద్ది రోజులు అటు ఇటు లీవ్ పెట్టుకొని మధ్యలో ఎప్పుడైనా లీవ్ దొరికితే అట్లా మీటింగ్కి వచ్చి నిలబడి, అచ్చంపేట మేడం వాళ్ళ సారు గవర్నమెంట్ టీచరే, మేడం కూడా గవర్నమెంట్ టీచర్, జిల్లా కలెక్టర్లు ఉన్నారు ఈ బిజినెస్లో. K K Singh, Krishna Kumar Singh I A S from Jharkhand joint collector, full time చేస్తున్నాడు వెస్టీజ్. ఆయన పోయి అడిగాను, సార్ మీరు కలెక్టర్ కదా, మీరెందుకు చేస్తున్నారు బిజినెస్ అంటే, నేను కలెక్టర్గా ఒక జిల్లాకు మాత్రమే న్యాయం చేయగలుగుతా, వెస్టీజ్కి వస్తే తొమ్మిది దేశాల్లో ఉన్న జనాలకు న్యాయం చేయగలుగుతా అని చెప్పిండు ఆయన. బాగుందా బాగాలేదా? ఇది మనం అనుకున్నట్టు మన ఊరు బిజినెస్ కాదు సార్, ఇది సభల దంద కాదు. ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది దేశాల జనాలను ఒప్పించినటువంటి బిజినెస్. తొమ్మిది దేశాల్లో ఐదున్నర కోట్ల మందిని ఒప్పించి ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది. One year or two years మీరు సున్నిపెంటలా శ్రీశైలంలా ఈ బిజినెస్ చూడకుండా అసలు ఈ బిజినెస్ ఎంత పెద్దని అర్థం చేసుకొని ముందు మనం ప్రోడక్ట్ వాడుకొని దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల దాకా కష్టపడండి. మూడు నెలలు మాత్రం దీన్ని స్టడీ చేస్తానికే టైం పెట్టండి. ఏంటి బిజినెస్, డబ్బు ఎలా వస్తుంది, నేను చెప్పింది మీకు ఇంకొంచెం అర్థం కాకపోయినా కూడా మళ్ళీ ఒకసారి మీటింగ్కి రండి, ఇంకో నాలుగు మీటింగ్లకు రండి, మళ్ళీ మళ్ళీ పుట్టేది లేదు, ఏం చేసినా ఇప్పుడే చేయాలి. ఎస్ఆర్ నో ఏడు లక్షల రూపాయలు ఇప్పుడు అని చెప్పినా కదా, టోటల్గా వెస్టీజ్ ద్వారా నేను తీసుకున్న టోటల్ ఇన్కమ్ కోటి ముప్పై నాలుగు లక్షలు. నా భార్య నా భార్య బంగారం మొత్తం బ్యాంకులో ఉండే, అది తీసుకొచ్చిన, మా అమ్మకు బంగారం ఇప్పించిన, నా కూతురు చేయించిన, మా నాన్న కోసం రెండు ఎకరాలు చిలక తీసుకున్నా, పొలం తీసుకున్నా, నాకు ఉన్నటువంటి అప్పులు మొత్తం క్లియర్ చేసుకున్నా, కారు తీసుకున్నా. ఇప్పుడు ఫైనాన్షియల్గా నేను హ్యాపీ, నాతో పాటు పదహారు మంది హ్యాపీ. పదహారు మంది కుటుంబాల్లో నా వల్ల in in case I mean నా పాత్ర ఎంతో కొంత ఉంటుంది కదా అందులో. ఇప్పుడు నాకు నా అప్లైన్ బాలం శ్రీనివాస్ సారు, అదేవిధంగా మా మెంటర్ రమేష్ సార్ గారు నా జీవితం మారటం కోసం వాళ్ళు కష్టపడ్డారు. ఇప్పుడు నేను పదహారు మంది జీవితాలు మారటం కోసం నేను కష్టపడుతున్నా. అట్లా మీరు ఒక పది మంది జీవితాలు మారటం కోసం కష్టపడితే మీ లైఫ్ మారుతుంది. అది బిజినెస్. బాగుందా బాగాలేదు? అండ్ ఇప్పుడు ఆ పదహారు మంది నా మంచి కోరుకుంటారా చెడా? మా సారు బాగుండాలి, ఇంకా పైకి వెళ్ళాలి ఎందుకు కోరుకుంటారు అంటే మా సారు మా కోసం కష్టపడుతున్నాడు కాబట్టి. అవునా కదా? వేరే బిజినెస్ అట్లా కోరుకునే ఛాన్స్ ఉందా? ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓని అందరూ తిట్టుకుంటారు. చెప్ జనరల్గా చెప్తున్నా, అందరు కాకపోవచ్చు, నైంటీ నైన్ పర్సెంట్. ఓ ఊళ్ళో సర్పంచ్ని వార్డు మెంబర్ మొత్తం తిట్టుకుంటారు, స్కూల్లో హెడ్ మాస్టర్ టీచర్ మొత్తం తిట్టుకుంటారు. జనరల్గా అందరు చెప్తలేము, జనరల్గా మేడం ఉంది కాబట్టి ఉండాలి, ఉంటుందా ఉండదు ఎంతో కాడ అంత అంత ఏమంటారు ఎదగాలని కోరుకోరు. నేనే ఆ ప్లేస్ ఉంటే బాగుండు అనుకుంటాను జనరల్గా. ఎక్కడైనా నేను ఒకవేళ టీచర్ అయినా అదే కోరుకుంటా, ఎస్ఆర్ నో. కానీ బిజినెస్ పైన వాళ్ళు ఎదగాలని కోరుకుంటారా లేదు? ఎందుకు వాళ్ళు ఎదిగితేనే మనం ఎదుగుతాం. బాగుందా బిజినెస్? బాగుందా? చేయొచ్చా? చేయొచ్చా? నువ్వు చేస్తావా అని నేను అడగలే. ఈ బిజినెస్ అందరూ చేయొచ్చా లేదా? ఎస్ are no? చేయాలా వద్దా డిసైడ్ చేసుకోండి. Thank you so much అండి.